కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టు ఒత్తుగా, నల్లగా, అందంగా, నిగనిగలాడుతూ, పొడవుగా, ఎప్పటికీ మీ హెయిర్ తెల్లబడకుండా ఉండాలి అంటే ఈ కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. నేను అన్నీ కొని, ఈ ఐటమ్స్ అన్నీ మంచి క్వాలిటీ కొని ఈ ఆయిల్ని నేను తయారు చేపిస్తున్నానండి నా సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది వాడుకొని వాళ్ళ హెయిర్ ఊడటం తగ్గిపోయిందని మళ్ళీ మళ్ళీ తీసుకొని, మళ్ళీ మళ్ళీ తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం మేడం, మీకు చాలా thanks madam, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మాకు అందిస్తున్నందుకు అని చెప్పి చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారండి. అంత బాగా పనిచేస్తుందని, హెయిర్ ఊడటం వెంటనే ఆగిపోతుంది మేడం, మేము ఒక 2 డేస్ వాడగానే మా హెయిర్ ఊడటం ఆగిపోయిందని చెప్పి కాల్స్ చేసి చెప్తున్నారండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్స్ ఈ ఆయిల్ ఎన్ని రోజులు వాడుకుంటే రిజల్ట్ తెలుస్తుంది మేడం అని అడుగుతున్నారండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఇది ఒక 2 టైమ్స్ మీరు హెయిర్కి అప్లై చేసుకోగానే మీ హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుందండి. అంత బాగా పనిచేస్తుంది. అలానే మీకు 2-3 వీక్స్ కల్లా కొత్త హెయిర్ అనేది రావటం జరుగుతుందండి. ప్యూర్ హెయిర్ ఆయిల్ అన్నీ మేము అన్ని ఐటమ్స్ వేసి కేరళ వాళ్ళతో తయారు చేపించి స్వచ్ఛమైన ఆయిల్ని మేము పట్టించి మేము దగ్గరుండి తయారు చేపిస్తామండి కేరళ వారిచే. ఈ ఆయిల్ ఎంత మంచి రిజల్ట్ అని తీసుకొచ్చిందంటే దేశవ్యాప్తంగా కూడా అంత మంచి పేరు తెచ్చిపెట్టిందండి. ప్రతి ఒక్కరూ వాడుకొని ఎంతో హ్యాపీగా ఉన్నారు. హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి ప్రతి ఒక్కరికి. అలానే మీకు ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. మీరు వాట్సాప్లో పైన స్క్రీన్ మీద నెంబర్కి హాయ్ అని పెడితే మేము మా లిస్టు ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. మీరు చక్కగా ఆర్డర్ చేసుకుంటే మీకు 2-3 డేస్లోనే మీకు కొరియర్ రావటం అనేది జరుగుతుంది. వాడుకొని మీ అందమైన జుట్టుని కాపాడుకోండి. ఎందుకంటే లేట్ చేశారు అంటే మీ హెయిర్ అనేది మీకు దక్కదండి. ఈ హెయిర్ ఆయిల్ ఒక్కసారి వాడుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వాడుకోని అవసరం లేదండి. చాలామంది ఒక్కసారి తీసుకుంటే ఇక ఎప్పుడు ఇదే ఆయిల్ వాడాలేమో అని అనుకొని పొరపాటు పడి అడుగుతున్నారండి. అలా ఏమీ అక్కర్లేదండి. మీకు వెంటనే జుట్టు ఊడిపోవటం ఆగిపోయిన తర్వాత మీరు వద్దు అనుకుంటే ఆపేసుకోవచ్చండి. ఏమైందిలే, ఇంత బాగున్న ఆయిల్ని మనము ఇదే వాడుకుందాం, కంటిన్యూ చేద్దాము అని అనుకున్న వాళ్ళు చెయ్యొచ్చు. లేదంటే మాకు హెయిర్ ఫాల్ ఆగిపోయింది కదా, మేము నార్మల్ కొబ్బరి నూనె వాడుకుంటాము అని అనుకున్న వాళ్ళు వాడుకోవచ్చండి.
అంతేకాని మీరు ఈ ఆయిల్ ఒక్కసారి వాడితే మీరే మళ్ళీ వాడుకోవాలి అని అనిపిస్తుందండి మీకు. అంతేకాని వాడాలి అనే రూల్ అయితే ఏం లేదండి. ఎంత బాగుంటుందంటే డాక్టర్సే మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారు అంటే ఇక ఆలోచించండి ఎంత బాగా పనిచేస్తుంది అనేది. డాక్టర్స్కి తెలియని విషయం ఏదీ ఉండదు కదండి. ఎంతో బాగుంటేనే కదా డాక్టర్లే ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకొని మా హెయిర్ ఆయిల్ అనేది ఒకటికి 10 సార్లు తీసుకోవటం జరుగుతుందండి. మీకు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఈ హెయిర్ ఆయిల్ కావాలి అని అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి. స్క్రీన్ మీద నెంబర్కి మీకు చక్కగా మా లిస్టు ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. మీకు ఏమేమి ఐటమ్స్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్లో వెంటనే వస్తుందండి. మరొక్కసారి చెప్తున్నాను, నేను మీకు అందించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఎంతో కేర్ తీసుకొని అందిస్తున్నాను. అంతేకాని ప్రమోట్ చేయటం కానీ కొలాబరేషన్ చేయటం కానీ నా ఛానల్లో ఇంతవరకు జరగలేదు. నేను ఎవ్వరి ఐటమ్స్ ప్రమోట్ చేయటం లేదండి. కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదు. ఈ హెయిర్ ఆయిల్ అనేది తీసుకొని మీ అందమైన జుట్టుని మీరు త్వరగా కాపాడుకోండి. అలానే మా దగ్గర కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అండి, మేకపాలుతో తయారు చేసిన సోప్స్ పిల్లలు పెద్దలు అందరూ వాడుకోవచ్చు. మీ స్కిన్ అనేది ఎంతో మృదువుగా అందంగా స్మూత్గా వస్తుంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా న్యాచురల్ అండి, ఏ కెమికల్ లేకుండా తయారు చేయబడినవి. క్యాన్సర్ పేషెంట్స్ కూడా మా ఐటమ్స్ తీసుకొని వాడుకుంటున్నారండి. స్కిన్ చాలా డెలికేట్గా ఉన్న వాళ్ళకు కూడా మా ప్రోడక్ట్స్ అనేవి ఎంతో బాగా పనిచేస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.